హాయ్ టు ఆల్, అందరికీ నమస్తే అండి. మీ ముందుకు మరొక ఉద్యోగ ఖాళీల నోటిఫికేషన్తో రావడం అయితే జరిగింది. ముందుగా అందరికీ చిన్న విన్నపము, నావి ఎన్ని జెన్యూన్ వీడియోస్ ఉన్నాయండి. తంబనేల్లో ఒకటి, వీడియోలోకి అయితే ఒకటి ఉండదు, తప్పుడు సమాచారం అయితే ఉండదండి. అన్నీ కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. నా వీడియోస్ చిన్నగానే ఉంటాయి కాబట్టి పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దానివల్ల ఇంకా వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడవచ్చు. ముందుగా మనం ఇంకా కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ అండి. ఇది వచ్చేసి మనకు కలకత్తాలో ఉంటుందన్నమాట. కోల్కతా షిప్ రిపేర్ యూనిట్. అక్కడ ప్రాజెక్ట్ ఆఫీసర్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివి ఉండాలన్నమాట. వాళ్ళకు మాత్రమే ఇది. మెకానికల్ ఇంజనీరింగ్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళని ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో కలకత్తాలో ఉన్నాయన్నమాట. 60% మార్క్స్తో ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తయింటే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇంగ్లీష్ లేదా హిందీ వచ్చి, హిందీ లేదా బెంగాలీ వచ్చి ఉండాలి. ఏదో ఒకటి హిందీ వస్తుంటే సరిపోతుంది. షిప్ బిల్డింగ్ కంపెనీ కానీ, షిప్ రిపేర్ కంపెనీ కానీ, మెరైన్ రిలేటెడ్ కంపెనీ కానీ, ఇంజనీరింగ్ కంపెనీలో కానీ, గవర్నమెంట్ కంపెనీ కానీ, సెమీ గవర్నమెంట్ కంపెనీలో కానీ పనిచేసి ఉండాలన్నమాట. మనకు అప్లికేషన్లో సబ్మిట్ చేయడానికి 12 మే 2025 లాస్ట్ డేట్ అనమాట. మనకు వేకెన్సీ పోస్టులు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. సో మనకు శాలరీ చూసుకుంటే రెమ్యునరేషన్ ఫస్ట్ ఇయర్ 46,000, consolidated second year 48, third year 50, fourth year 52, fifth year వచ్చేసి 44,000. అడిషనల్గా పర్ మంత్కి 3,000 మనకు ఎక్స్ట్రా హవర్స్ వర్క్ ఇస్తారనమాట. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 30 ఇయర్స్ దాటకూడదు 12 మే 25 నాటికి. ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎక్స్ సర్వీస్ మనకైతే 40 వరకు ఉండొచ్చు. మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ వరకు అయితే ఉండొచ్చు అండి. దీనికి మోడ్ ఆఫ్ సెలెక్షన్ అంటే ఎటువంటి రిటన్ రాత పరీక్ష అయితే లేదండి. కేవలం ఇంటర్వ్యూ ద్వారానే ఉంటుంది. 10 పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా, పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఉంటుందన్నమాట. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో 80 మార్కులకు, పర్సనల్ ఇంటర్వ్యూలో 20 మార్కులు ఉంటుంది. టోటల్ 100 మార్కులకు. ఈ 100 మార్కుల్లో వాటిని బట్టి మరి ర్యాంక్ లిస్ట్, మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకుని వాళ్ళైతే మళ్ళీ మనకు జాబ్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. రిజర్వేషన్స్ అయితే వర్తిస్తాయి. ఎవరైతే రిజర్వేషన్స్ ద్వారా వర్తించుకో, ఎందుకు రిజర్వేషన్స్ అంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ అండి. షిప్ యార్డ్ ఉంది కదా, ఇది ప్రైవేట్గా అయితే అనుకోవద్దండి. ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు అండి. కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా గవర్నమెంట్ కంపెనీ అండి, లిమిటెడ్. సో మనం చెప్పుకున్నాము, మెకానికల్ ఇంజనీరింగ్లో 60% మార్క్స్ ఉండాలి. అది కూడా ఒకటే స్ట్రీమ్లో కంటిన్యూస్గా చదివి ఉండాలండి. బ్యాక్లాగ్లు అయితే ఉండకూడదు.
ఎక్స్పీరియన్స్ అయితే మనం చెప్పుకున్నాం కదా, ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఏదైనా కంపెనీలో పనిచేస్తుంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయండి. లేదంటే ఎల్పిఎస్ లాస్ట్ పే సర్టిఫికేట్ కూడా ప్రొడ్యూస్ చేయండి. ఒకవేళ కంటిన్యూగా చేస్తూ ఉంటే ఎన్ఓసి సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయండి. ఇంకా లాస్ట్ చేస్తున్నాం అనుకుంటే, అంటే మనం ఏదైనా ఇంతకుముందు కాంట్రాక్ట్ సంస్థలో పనిచేస్తున్నాం కాంట్రాక్ట్ బేసిస్ మీద, ఇంకా మనకు 2-3 మంత్స్లో అయిపోతుంది అనుకుంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎక్స్ సర్వీస్ మెన్లు అయితే మనకు డిశ్చార్జ్ సర్టిఫికేట్ లేదా డిశ్చార్జ్ బుక్ ఉంటుందన్నమాట. లేదంటే పీపీఓ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఉంటుంది, దాన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 400 రూపాయలు ఉంటుంది. రిఫండ్ అయితే రాదండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎటువంటి ఫీజు లేదు, అది గుర్తించండి. ఏ విధంగా అప్లై చేయాలంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, వెబ్సైట్ www.cochinshipyard.in career పేజీలోకి వెళ్ళి సికేఎస్ఆర్కి కలకత్తాలోకి వెళ్ళిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఫిలప్ చేయండి. అంటే మనకి స్టేషన్ ఓటీపీ వస్తుంది. మనకు మెయిల్లో ఖాళీగా ఉండేటట్లు చూసుకోండి. ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకుంటూ మనకు అనవసరమైన మెసేజ్ మెయిల్స్ అన్నీ డిలీట్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఫర్దర్గా ఫ్యూచర్ కమ్యూనికేషన్స్ అన్నీ కూడా మనకు మెయిల్ ద్వారానే రావడం జరుగుతుందన్నమాట. పేమెంట్ కూడా చేసేసిన తర్వాత మనం చూసుకోవచ్చు అండి, 12 మే వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా జనరల్ కండిషన్స్ అవి మామూలే అండి. ఏ విధంగా దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేస్తున్నా కూడా వాళ్ళు కూడా అయితే అందరికి ఒకటే రూల్స్ ఉంటాయండి. ఇక్కడ ఆర్మీ, నావీ, ఇక్కడ ఒకటి ఉంది, మీరు ఎప్పుడు వినని పదం, personnels of army postal service who are part of regular army and retired from the army postal service without reservation to their parent service with person or are released from the army postal service on medical grounds not creative military service. ఇది చూడండి, వీళ్ళు ఇచ్చారు ఏంటంటే మనకు ఆర్మీలో కూడా ఆర్మీ పోస్టల్ సర్వీస్ అని అయితే ఉంటుందండి. కాకపోతే వీళ్ళంతా డిప్యుటేషన్ మీదుగా పనిచేస్తారు కాబట్టి వీళ్ళకు పేరెంట్ యూనిట్కి వచ్చి జాయిన్ అవుతారు, లేదంటే మెడికల్ గ్రౌండ్స్ కింద డిశ్చార్జ్ అవుతారు అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్స్ కిందకి రారనమాట. సో వీళ్ళకి సపరేట్గా అందుకని చెప్పేసి ఈ రూల్స్ ఇవ్వడం జరిగిందనమాట. వీళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. Who are on deputation on army postal service for more than 6 months prior ఇచ్చారు. 1987కు ముందుకు ఉన్న వాళ్ళు మాత్రమే అని చెప్పేసి ఇచ్చారు. అది చూసేసుకోండి. మనకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే వస్తాయి. ఒరిజినల్ సర్టిఫికేట్లు అన్నీ కూడా షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ మనం జాయినింగ్ టైంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సబ్మిట్ చేయకపోతే మనల్ని డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంది. కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, లేదా ఎక్స్పీరియన్స్, డిజబిలిటీ ఏదైనా ఉంటే మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా ఒరిజినల్స్ అయితే రెడీగా చేసి పెట్టుకోండి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కొరకు మీద ఎవరైతే అప్లై చేస్తారో అవి కూడా ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా పెట్టుకోండి. మనం ఇంటర్వ్యూ అటెండ్ కావడానికి ఎటువంటి టీఏడిఏ ఇవ్వరండి. Travelling allowance and daily allowance అండి. టీఏడిఏ అంటే.
ఈ ఖాళీలన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉన్నాయి. మేము దానికి మళ్ళీ ఎటువంటి పర్మనెంట్ దానికి బాధ్యత వహించమైతే చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలకైతే వీళ్ళు కూడా ఇవ్వమని అయితే చెప్తున్నారు. Call letter shall not be sent to short listed candidates by post. They shall inform to download call letter by email through CSL website. అది గుర్తుంచుకోండి. మనకు ఒకప్పట్లాగా పోస్టులో అయితే స్పీడ్ పోస్ట్ కానీ, రిజిస్టర్ పోస్ట్ కానీ, నార్మల్ పోస్ట్ కానీ రాదండి. మనకు మెయిల్ ఇస్తుంది. ఆ మెయిల్ నుంచి అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. షార్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళైతే మెడికల్ ఎగ్జామినేషన్కి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది అనమాట. మెడికల్లో కూడా ఫిట్ కావాల్సి ఉంటుంది. ఒకవేళ మనకి ఫిట్ కాకపోయినా దానికైతే ఇబ్బంది ఏం లేదండి. మళ్ళీ మనకు ఒక మంత్ సెలెక్ట్ అయిన షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకు మళ్ళీ ఒక మంత్ 45 డేస్ లేదా 2 మంత్స్ టైం ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని మెడికల్కి అయితే పంపిస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు, ఇబ్బంది లేదు. సో ఇంకా జనరల్గా ఇవన్నీ కూడా జనరల్ ఇన్ఫర్మేషన్ అండి. వాటి వల్ల పెద్దగా ఉపయోగం ఏం లేదు. మీరు దాని గురించి వర్రీ కావాల్సిన అవసరం లేదు. సో మనం ఎక్కడైనా వెళ్ళి బెంగాల్ అయినా వెళ్ళి పని చేయగలుగుతాము, హిందీ వచ్చు అనుకున్న వాళ్ళు మెకానికల్ ఇంజనీరింగ్లో ఎవరైతే 60% అబోవ్ పాస్ అయ్యి ఎక్స్పీరియన్స్ ఉందో అటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. Thank you అందరికీ, ఆల్ the best అండి.